మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల పరిధిలోని సర్పంచ్ అభ్యర్థి పెంటగౌడ్ మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికీ మూడు సార్లు గెలిపించినందుకు మీకు ఎంత సేవ చేసినా తక్కువేనని, రానున్న రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైనేజీ, నీటి వసతి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని పిలవగానే సుమారు ఐదు వందల నుండి వెయ్యి మంది వరకు గ్రామస్తులు వచ్చినందుకు వారికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నానని, మరలా ఒకసారి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని మీడియా ముఖంగా తెలిపారు.
మా లింగారెడ్డిపేట గ్రామ ప- ప్రజలకి ఆ, మా నామినేషన్ వేయడానికి వచ్చిన మా పెంటాగౌడ్ గారికి ఆ, నమస్కారాలు తెలియజేస్తున్నా. మా గ్రామ అభివృద్ధి కోసం ఎంతో ఆ, ఉపయోగపడేటట్టుగా పనులు చేస్తున్నారు. మన పెంటాగౌడ్ గారు ఫైవ్ ఐదు సంవత్సరాల నుండి గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మ- మరియు ఇంకొక అవకాశం మా పెంటాగౌడ్ గారికి మా లింగారెడ్డిపేట గ్రామ ప్రజల అందరూ కలిసి కట్టు కట్టుకట్టుగా ఓ- ఇక్కడికి వచ్చాము. మేమందరము మా హృదయంతో మా పెంటగౌడ్ గారిని గెలిపించుకుందామని ఇక్కడికి వచ్చాము.
మా లింగారెడ్డిపేట గ్రామ ప్రజలకు నమస్కారం. ఇంత గత సంవత్సరాల్లో మూడు సార్లు ఇట్లా మాకు ఆదరించి మంచి అభిమానంతో నాకు ఆదరించారు. అదేవిధంగా ఇప్పుడు ఇట్లా నాలుగో టైం మేము ఎంతోమంది అంటారు అరే ఎన్నిసార్లు అది ఇది అని, అలాంటి ఏం అది లేకుండా గ్రామం అభివృద్ధి పనిచేస్తూ పాటుపడుతున్నాము. మంచి చెడు అందరికీ అన్ని రకాలైన నేను దగ్గరుండి మనం పనిచేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఇంత ఆదర అభిమానంతో ఇంత మహిళా మండలి నాకు వచ్చి సపోర్ట్ చేస్తూ ఈరోజు నామినేషన్కి వచ్చినాము.